హలో అండి, నేను మీ Reddy Gari Ammai. టుడే మన రెసిపీ వచ్చి టమోటా పికిల్. ముందుగా టమోటా పికిల్ చేయడానికి టమోటాలన్నీ శుభ్రంగా కడుక్కొని టమోటాలు వెట్ లేకోకుండా డ్రైగా అన్నీ చూసుకోవాలి. అంటే టమోటాలు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత టమోటాలు తేమగా లేకోకుండా అంతా డ్రైగా ఉండాలి. సో డ్రైగా ఉండడానికి అంతా తుడుచుకొని ఒక 15 నిమిషాలు ఆరపెట్టేసిన తర్వాత టమోటాలన్నిటినీ పీసులుగా కట్ చేసుకోవాలి. టమోటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు టమోటా, చింతపండు, కారం, పసుపు, ఉప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయ, మెంతులు. టమోటా పచ్చడికి పదార్థాలు తెలుసుకున్నాము. ఇప్పుడు టమోటా పచ్చడి ప్రొసీజర్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి టమోటా పచ్చడికి. వితౌట్ ఆయిల్ మనం టమోటా పచ్చడి చేసుకోవచ్చు. ఫస్ట్ టమోటాస్ అన్నీ కడాయిలోకి వేయాలి. ప్యాన్లోకి టమోటా పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం లిడ్ అనేది క్లోజ్ చేయాలి. అప్ టు 50% స్మూత్నెస్ టమోటా వచ్చే వరకు మనం క్లోజ్ చేసి పెట్టిండాలి లిడ్ని. టమోటాస్ 50% స్మూత్ అయ్యేలోపు ఇంకొక వైపు కడాయి పెట్టుకొని అందులో మెంతులు, ఆవాలు, ఈ రెండు పదార్థాలను దోరుగా వేయించుకోవాలి. ఇలా 50% టమోటాస్ మెత్తపడ్డాక ఇప్పుడు మనం చింతపండు వేసుకోవాలి. ఇలా 1 కేజీ టమోటాకి 200 గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి.
200 గ్రామ్స్ చింతపండు వేసుకొని రెండు పదార్థాలని మిక్స్ చేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత చింతపండు టమోటాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం దగ్గర ఉండే కలుపుతూ ఉండాలి. ఇది అంటే ఈ వాటర్ అన్నీ అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఇలానే కలుపుతూ ఉండాలి. ఇది గట్టి పడ్డాక చల్ల చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా టమోటా చింతపండు పూర్తిగా మెత్తపడ్డాక స్టవ్ బంద్ చేసేసి అంటిల్ కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగా అయ్యాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కలపాల్సిండేది కారం, పసుపు, ఆల్రెడీ ముందే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మెంతులు ఆవాలు పౌడర్ ఇలా మనం సరిపోయినంత వేసుకొని ఈ 3 ఐటమ్స్ని ఇందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అన్ని ఐటమ్స్ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కందిబ్యాళ్ళు, వెల్లుల్లి, కరివేపాకు, ఇలా అన్నీ వేసుకున్నాక మన టమోటా పేస్ట్ ఇప్పుడు ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చడి చాలా రోజులు వస్తుంది. ఇలా పేస్ట్ అంతా పోపులోకి వేసిన తర్వాత పచ్చి వాసన పోయే వరకు మనం వేపుకోవాలి. అప్పుడు పచ్చడి చాలా రోజులు నిలువుగా ఉంటుంది. ఇలా మన పచ్చడిని స్లోగా వేపుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది అంటే దీనికి అర్థం మన పచ్చడి రెడీ అయ్యిందని. సో ఇప్పుడు మన పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి మాకు కమెంట్స్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను.